Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఈరోజు అయితే మేము లలిత జ్యువెలరీ గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కొంచెం shopping చేద్దామని అయితే వచ్చాం. వీడియో ఎండింగ్ లోపు ఏం shopping చేసామనేది చూపించిస్తాను. ఫస్ట్ అయితే మేము రింగ్స్ చూడడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా ఎంత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రింగ్స్ అయితే ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్ని మోడల్స్ కూడా.
మీరు స్టెప్స్ ఎక్కితే
ఈ లలిత జ్యువెలరీలో అయితే వెయిట్ లెస్ ఉంటుంది అండ్
పొద్దున్నుంచి తిరిగి తిరిగి అలసిపోయాను.
నిలబడదు మేడం.
ట్రెండీగా ఉంటుంది అండ్ లెస్
నచ్చలేదు ఇది. ఇంకే ఇది ఒక్క ట్రే ఉందా?
ఇంకో ట్రే చూపిస్తాం మేడం.
బడ్జెట్ అయితే ఉంటుంది.
సరే పెట్టేసేయండి అయితే.
మన బడ్జెట్లో అయితే ఇక్కడ తీసుకోవచ్చు.
నేను తీసా పోయినసారి మీ షాప్ ఓపెన్ అయిన ఒక వన్ వీక్ బిలోనే.
మేమైతే ఇక్కడ గోల్డ్ చూసాం, ఇంకా సిల్వర్ కూడా చూసాము.
అప్పుడు ఉంది మేడం ఓపెనింగ్, అప్పుడు ఇప్పుడు లేదు మేడం.
ప్రస్తుతానికైతే గోల్డ్ రింగ్స్ అయితే చూసాం.
ఓకే, మళ్ళీ మీకు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్స్ ఉండే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మేము చిన్నపిల్లల కోసం థింగ్స్ అయితే చూస్తున్నాం.
ఇవి ఒత్తులు వేస్తారు కదా, బాగుంటాయి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిన్నపిల్లలకి మొలతాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి యాంక్లెట్స్, గొలుసులు అంటారు కదా అవి. చూసారా వీటిల్లోనే ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయో. చిన్నపిల్లలకి సౌండ్ వచ్చేవి కనుక వేస్తే చాలా బాగుంటుంది కదా చూడ్డానికి కూడా, అందుకనే అవైతే చూస్తూ ఉన్నాం. దీంట్లోనే చాలా టైప్స్ అయితే ఉన్నాయి.
రెండు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సిల్వర్ ఐటమ్సే. మనం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి రూపం రెడీ చేసుకుంటాం కదా, ఇక్కడైతే రెడీగా అమ్మవారి రూపాలు సిల్వర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి 4 బౌల్స్ సెట్, దాంట్లో కుంకుమ అక్షింతలు అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసేది పెద్దవాళ్ళకి పట్టీలు.
అవి 1 సెకండ్ ఉండండి, బౌల్ కూడా చూపించు.
అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత పెద్ద పట్టీలు కదా, నిజంగా చూసి షాక్ అయిపోయాను, అంత పెద్దవి కూడా వేసుకుంటారా అని. నాకు ఇప్పటి వరకు తెలియదు అది వేసుకుంటారని. అండ్ ఇవి వచ్చేసి స్పూన్స్, ఇంకా దేవుడికి సంబంధించినవి కొన్ని థింగ్స్. ఇప్పుడైతే మేము చిన్నపిల్లలకి స్పూన్స్ అయితే చూస్తున్నాం. ఇక్కడ చూసారా చిన్న చిన్న స్పూన్స్ ఎంత బాగున్నాయో కదా. మనకి ఆల్మోస్ట్ గోల్డ్లో కాయిన్స్ ఒకటే తెలుసు కదా, ఇక్కడైతే సిల్వర్లో కాయిన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా గ్లాస్ టైప్లో అయితే ఉన్నాయి. వీటిల్ని ధనలక్ష్మి కుంచాలు అని అంటారు. ఇవైతే మనం దేవుడి దగ్గర ఒక చిన్న ప్లేట్లో బియ్యం వేసి ఇవి కనుక పెడితే మనకి మంచిది అంటారు. సో ఇదే అన్నమాట, ఇవన్నీ కూడా ధనలక్ష్మి కుంచాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ప్రమిదలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా కుందెనలు. ఇక్కడ అయితే పెద్ద కుందెనలు ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న మన బడ్జెట్లో కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కుందన్లే. చాలా అంటే చాలా డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇప్పుడైతే మీరు వీటి కలెక్షన్స్ అయితే చూసేసేయండి.
20 గ్రాములు అంటే.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కామాక్షమ్మ దీపము. చూసారా ఎంత బాగుందో కదా. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon.